రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సెంటెల్లో కిలో 200 రూపాయలు, సెంట్ వైట్ కిలో 160 నుండి 170 రూపాయలు, వైలెట్ చామంతి 150 నుండి 170 రూపాయలు, చాక్లెట్ చామంతి 150 నుండి 165 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 150 రూపాయల నుండి 170 రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 180 రూపాయలతో ఉండి 210 రూపాయల దాకా ఐశ్వర్య చామంతి పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 80 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా కిలో రోజా పూలు పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఫస్ట్ డిమాండ్ ఉండడంతో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 40 రూపాయల దాకా శాంపుల్ పూలు, బాగుండే పూలు 1-2 లాట్లు వెళ్ళాయి. మళ్ళీ స్టాక్ అనేది ఎక్కువగా రావడంతో రేట్లు అనేవి కొద్దిగా డౌన్ అయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో స్టాండర్డ్ రేట్ వచ్చేసి 25 రూపాయలతో ఉండి 35 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. 1-2 లాట్లు మాత్రమే 40-42 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది ఫస్ట్ యాక్షన్కి. సెకండ్ యాక్షన్ అనే కొందికి రేట్లు అనేవి డౌన్ అయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి 150 నుండి 170 రూపాయలు, సెంట్ వైట్ 120 నుండి 135, వైలెట్ చామంతి 120 నుండి 135, చాక్లెట్ చామంతి 120 నుండి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి 150 రూపాయల నుండి 175 రూపాయల దాకా కిలో ఐశ్వర్య చామంతి నంగిలి మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 135 నుండి 150, పూర్ణిమ వైట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు నంగిలి మార్కెట్లో 50 రూపాయలతో ఉండి 85-90 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 40 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు కూడా 40 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి మనకు 35 నుండి 42 రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు కూడా 42 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో ఈరోజు కిలో సెంటెల్లో వచ్చేసి 150 రూపాయల నుండి 165 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 130 రూపాయలు, వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి 110 రూపాయలతో ఉండి 130 రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 170 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి 80 రూపాయలు, మిల్కీ వైట్ చామంతి వచ్చేసి 60 రూపాయలతో ఉండి 80 రూపాయల దాకా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక రోజా పూలు వచ్చేసి 85 రూపాయల దాకా టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 35 నుండి 40 రూపాయలు ఆరెంజ్ బంతిపూలు, ఎల్లో బంతిపూలు వచ్చేసి 37 రూపాయల దాకా టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోట మార్కెట్లో 11 గంటల 5 నిమిషాలకు చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 11 గంటల 30 నిమిషాలకు రోజా పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక నంగిలి విషయానికి వస్తే ప్రతిరోజు నంగిలి మార్కెట్లో 12:30కి చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. మిగతా అంతా కూడా టైమింగ్ బట్టి వెళ్తుంది. నమస్తే. Thank you for watching Raithe Raju channel.